పత్రికా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ అచ్చంపేటలో జరుగుతున్న ఈ పత్రికా సమావేశానికి నాతో పాటు ఇక్కడ పాల్గొంటున్న జిల్లా పార్టీ అధ్యక్షులు మరియు అచ్చంపేట ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ గారు, షాద్నగర్ ఎమ్మెల్యే గారు శంకర్ గారు, నాగర్కర్నూలు ఎమ్మెల్యే గారు రాజేష్ గారు మరియు కల్వకుర్తి ఎమ్మెల్యే అన్న కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు మరియు ఏఐసిసి సెక్రటరీ డాక్టర్ సంపత్ కుమార్ గారు, మిగతా కాంగ్రెస్ పెద్దలందరూ, వేదిక మీద ఉన్న పెద్దలందరూ, పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ముఖ్యంగా ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే, గడిచిన మనం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 7 నెలలుగా వస్తుంది. దానిలో భాగంగానే ఇంతకుముందు వనపర్తి నుంచి గెలిచిన ఎమ్మెల్యే నా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి ఉండేది, అంతకుముందు ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ ఉండేది. ఆయన ఒక 4 నుంచి 5 సార్లు ఈ మధ్యకాలంలో నెలకు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం మీద, గౌరవ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అంటే అసందర్భంగా మన 100 ఏమంటారు ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు పోయినట్లు, ఆయన చాలా నిజాయితీపరుడు అన్నట్లు, చాలా బుద్ధివంతుడు అయినట్లు, చాలా ఆయన ఇంకా అవన్నీ ఆయన చెప్పలేని వర్ణాతీతమైన ఆయన గురించి చెప్పాలంటే పెద్ద 2-3 గంటలు పడుతుంది. అట్లాంటి వ్యక్తి అంటే 2-3 విషయాలు ముఖ్య విషయాలు మాట్లాడుతున్నాం ఈరోజు. ఆయన గవర్నమెంట్ గురించి మాట్లాడుతుంటే ఫస్ట్ ఆయన ప్లానింగ్ బోర్డు చైర్మన్ ఉండే. ప్లానింగ్ బోర్డు చైర్మన్ ఉన్నప్పుడు మేము కూడా అప్పుడు ఆ పరిస్థితుల్లో అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఎంపీపీగా ఉంటే మేము అక్కడ 2-3 వేదికల మీద 2-3 విషయాలు మాట్లాడితే, నువ్వు మాట్లాడేది తప్పు, నువ్వు చేసేది తప్పు, అసలు నువ్వు అగ్రికల్చర్ మంత్రివా, నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు చేసే విధానం ఏంది, నువ్వు చేసే పని ఏంది, నువ్వు ఏజ్ ఏంది, నువ్వు చేసే పని ఏంది, ఇట్లా చాలా సందర్భాల్లో మేము ఖండించినాం. ఖండిస్తే కూడా ఆయన మార్పు రాలే. ఆయన రోజు ఉదయం లేస్తే సాయంత్రం వరకు హైదరాబాద్ నుంచి వనపర్తికి బయలుదేరినా, వనపర్తి నుంచి హైదరాబాద్కి బయలుదేరినా సొంతం అంటే చాలా అంటే దుర్మార్గం అనమాట. గన్మెన్లను పక్కన పెట్టి కారు నడుపుకొని ఎక్కడ పోతాడో తెలియని రోజులు, ఏం చేస్తాడో తెలియని రోజులు. మేము అంతకుముందు ఎలక్షన్ల ముందు కూడా మార్చి 9 తారీఖు నాడు 2023 మేము బీఆర్ఎస్ పార్టీకి రిజైన్ చేసిన రోజు కూడా ఆయన గురించి చెప్పినాం. వాళ్ళ అమ్మ నాయన ఆస్తి ఇచ్చి ఆయనకు 14 ఎకరాలు. దాని తర్వాత ఆ కబ్జాలు చేసుకొని ఆ మాందాపూర్ అనే విలేజ్లో, కొత్తపేట అనే విలేజ్లో 14 ఎకరాల నుంచి 140 ఎకరాలు అక్కడ కాంపౌండ్ ఉంటుంది, కాంక్రీట్తో కట్టిన కాంపౌండ్ ఉంటుంది. అప్పుడు గౌరవ మిత్రుడు రఘు గారు అన్ని బయటికి తీసిండు, వీడియోలు పెట్టి మీరు అందరూ చూసింటారు.
దాంతోపాటు కృష్ణానదిలో మట్టి తీసి 38 ఎకరాలు కొన్నాడు. తర్వాత వాళ్ళ బిడ్డల పేరు మీద, వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళ మీద 100 ఎకరాలు కొన్నాడు. దాన్ని మొత్తం 140 ఎకరాలు అక్కడ కబ్జా చేసి కృష్ణానదిలో ఉన్న నల్ల మట్టి అంతా 3 నుంచి 4 మీటర్లు ఫిల్ చేసిండు. అది కూడా మేము చెప్పినాం. దానిలో అది కూడా మొత్తం కాంపౌండు, సీసీ రోడ్లు. ఒక రైతులంటే ఏదో వైర్ ఫెన్సింగ్నో కాంపౌండ్ వేసుకుంటారు, అది రైతు కాదు. అది ఆయన తెలంగాణ పెద్ద రైతు, అగ్రికల్చర్ శాఖ మంత్రి. ఆయన బాగుపడడానికి మాత్రమే చేసిండు కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏం చేయలే, అవి చెప్పినాం. దాంతోపాటు ఆయన పాస్పోర్ట్ మీరు ఎవరు చూసినా తెలుస్తుంది ఆన్లైన్లో, పాస్పోర్ట్ వెరిఫికేషన్ చేయండి. ఆ 5 ఏళ్ళు ఆయన మంత్రి ఉన్నప్పుడు ఏ దేశాలకు ఎన్నిసార్లు పోయిండు, ఎందుకు పోయిండు, అవన్నీ రేపు మళ్ళీ మేము సిఎల్పిలో కూడా మీటింగ్ పెట్టబోతున్నాం. ఇంకా కొన్ని ముఖ్యమైన విషయాలు ఆడ చెప్తాం. సో అట్లా ఆయన చేసిన పాపాలు 1, 2, 3 కాదు, ఏది చేసినా ఆర్టీసీ బస్సులో వనపర్తి నుంచి హైదరాబాద్ పోయే రోజుల నుంచి ఇప్పుడు ఆయన ఇంట్లో పనిచేసే ఆయన దత్తపుత్రుడు అని చెప్పుకునే ఒక గౌడా నాయక్ అనే అబ్బాయికి ఆయన బ్యాంక్ టర్న్ ఓవర్ విత్ ప్రూఫ్స్ చెప్తున్నా, నేనేం అబద్ధాలు చెప్పట్లా. 40 కోట్లు, 40 కోట్లు అలా ఆయన టర్న్ ఓవర్. ఆయన మన సురవరం ఫ్యామిలీ నుంచి ల్యాండ్స్ కొన్నాడు, పొలాలు కొన్నాడు. ఆ అబ్బాయి పేరు మీద ఫస్ట్ తీసుకున్నారు, ఆ గౌడా నాయక్ అనే అబ్బాయి పేరు మీద తీసుకొని దాని తర్వాత వాళ్ళ బిడ్డల పేరు మీద ట్రాన్స్ఫర్ చేసిండు. ఎవిడెన్సెస్ ఉన్నాయి, బుక్లెట్ ఉంది, మేము అన్నీ ఇస్తున్నాం. మేము సిబిఐకి ఇస్తున్నాం, ఏసీబీకి ఇస్తాం, ఈడీకి ఇస్తాం, సిఐడికి ఇస్తాం, అన్నీ ఇచ్చినాం ఆల్రెడీ. ఇప్పుడు మళ్ళొకసారి చట్టపరంగా మా ముఖ్యమంత్రి గారిని సెంట్రల్ గవర్నమెంట్ ఉన్న అన్ని డిపార్ట్మెంట్లకు, ఎంక్వైరీ సంస్థలకు అంతా మేము ఇవ్వబోతున్నాం. ఎందుకు గౌడ నాయక్ పేరు మీద చేసి బిడ్డ పేరు మీద ఎందుకు చేసుకున్నాడంటే 10 నుంచి 12 కోట్లు గవర్నమెంట్ నుంచి ఎస్టీ కింద వచ్చే సబ్సిడీలన్నీ వాడుకొని ల్యాండ్ సబ్సిడీ మార్చాడు. అదే ఆయన క్యారెక్టర్. ఒకటి రెండే చెప్తున్నా నేను, ఇంకా చాలున్నాయి. అట్లాంటి క్యారెక్టర్. ఒక వేదిక మీద నాకు సమవుజ్జి కాదు మేఘారెడ్డి, ఒక ఎంపీటీసీ, ఒక ఎంపీపీ, ఆయన నాకు సమవుజ్జి అన్నాడు. సమవుజ్జి ఏందనేది వనపర్తి ప్రజలు నిరూపించారు. ఆయనకు 2018లో 52,000 మెజార్టీ వచ్చింది. సో 2023లో ఆ 52,000 మైనస్ అవుతూ 25,420 ఓట్లు నాకు మెజార్టీ వచ్చింది. సో 1,07,420 మంది 50% 25 ఓట్లు వేసి వనపర్తి నియోజక ప్రజలు. నీవు అన్ఫీటు, నువ్వు మోసగాడివి, నువ్వు చీటర్వు, నువ్వు లంగవు, నువ్వు దొంగవు, వనపర్తి ప్రజలను మోసం చేసినావు నువ్వు, నీ వయసుకు తగ్గ పని ఒక్కటి చేయాలని కర్రు కాల్చి ఆయనకు వాత పెట్టారు. వాత పెడితే వనపర్తి నియోజకవర్గంలో ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత ఆయనకు ఆయన ఏమనుకుంటున్నాడంటే నేను నెంబర్ 3, నెంబర్ 4 కేసీఆర్ ఫ్యామిలీ దగ్గర అనుకుంటున్నాడు. ఓకే, నువ్వు నెంబర్ 3 నెంబర్ 4 ఎక్కడ? ఫామ్ హౌస్లో మందు పోయినకే నువ్వు నెంబర్ 4ఏ నేను చెప్తున్నాం.
కానీ ఈ వ్యవసాయ మంత్రి ఆ శాఖకు నువ్వు న్యాయం చేయలే, వనపర్తి ప్రజలకు న్యాయం చేయలే, తెలంగాణ రాష్ట్రంలో న్యాయం చేయలే. ఎవరికి చేసినావు? గండిపేటల మీరు అందరూ చూసిండ్రు, అన్ని పేపర్లు వచ్చింది. 55 ఎకరాలు ఒక చనిపోయిన ఆయన పేరు మీద కబ్జా చేసినావు, పేపర్ పుట్టించినావు. A6 ముద్దాయి మిస్టర్ నీలంగౌడ్ అనేట ఆయన నీ శిష్యుడు, పెబ్బేరు సంతలు ఆయన్నే, వనపర్తి రాజగారి పొలములు ఆయన్నే, డీజిల్ బంకులు అప్పుడు వాళ్ళ అగ్రికల్చర్ నుంచి ఇచ్చే డీజిల్ బంకులు వాళ్ళ పేరు మీద బినామీ, అట్లా అన్నీ చెప్పుకుంటూ పోతే చాలా చేసి ఉన్నారు. అవన్నీ మేము అన్నీ ఈ సంస్థలకు ఇస్తాం, అన్ని ఎంక్వైరీ చేపిస్తాం. అట్లాంటి నిరంజన్ రెడ్డి మా ప్రభుత్వం గురించి, మా సీఎం గారి గురించి మాట్లాడే నైతిక హక్కు ఆయనకు లేదు. ఎందుకు లేదంటే వనపర్తిలోనే నువ్వు గెలవలే, వనపర్తిలోనే నేను ఒప్పుకుంటున్నా, ఎంపీటీసీ మీద నువ్వు ఓడిపోయినావు. నువ్వు హైదరాబాద్లో కూర్చొని నువ్వు ప్రెస్ మాట్లాడి ఆయనకి అంటే ఆయనకు ఎంత జ్ఞానం ఉందంటే మీరు గమనించి ఉంటారు. 2 సీజన్లు అయింది రైతు భరోసా ఏదో అంటాడు. మేము గెలిచి 7 నెలలు 2 సీజన్లు వస్తాయా? రైతు బంధు పెండింగ్ ఉందా? మేము వేస్తున్నాం కదా, 10-10 వేలు వేస్తున్నాం కదా. ఆ 15,000 అనేది రైతు భరోసా అనేది మా గవర్నమెంట్ డిప్యూటీ సీఎం గారి ఆధ్వర్యంలో ఒక సబ్ కమిటేషన్ అవన్నీ ప్లాన్ చేస్తున్నాం. ఎవరికి ఇవ్వాలి, దేనికి ఇవ్వాలి, ఓన్లీ రైతులకి ఇవ్వాలి అనే దాని మీద గవర్నమెంట్ ప్లాన్ చేస్తూ ఉంది. అవన్నీ చేస్తున్నాం, మేము ఇచ్చిన గ్యారంటీలు అన్నీ చేసే ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఈయన ఏమనుకుంటంటే వాళ్ళ గురువు 100 బుక్కులు చదువుకున్నా అనుకుంటాడు, ఈయన 10 బుక్కులు చదువు, చాలా మేధావులు అనుకుంటారు వాళ్ళు. వాళ్ళు మేధావులు కాదు, మూర్ఖులు. మీరు మా రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే నైతిక హక్కు నీకు లేదు, నీకు అంత లేవల్ లేదు. వనపర్తి ప్రజలు నేను ఇంట్లో కూర్చోపెట్టిండ్రు, నీ లైఫ్ మొత్తంలో ఒకటేసారి ఎమ్మెల్యే గెలిచినావు. మిగతా విషయాలు మాట్లాడిండు అంటే ఈరోజు మాట్లాడినాడు ఎంపీ ఎమ్మెల్సీలను వాళ్ళు ఎందుకు జాయిన్ చేసుకుంటారని. అంటే మీరు చేసింది ఎందుకు గత 10 సంవత్సరాలు మీరు ఏం చేసిండ్రు? నువ్వు మామనార్ జిల్లాలో నువ్వు ఎంతమంది ఎమ్మెల్సీలను జాయిన్ చేయించినావు, ఎంతమంది ఎంపీలను జాయిన్ చేయించినావు, ఎంతమంది ఎమ్మెల్యేలు? అంటే ఆ రోజు నీకొకటి ఇక్కడ ఒకటే మెజార్టీ రాని జెడ్పీ చైర్మన్ ఎట్లా గెలిచిరు? అంటే మీరు చేస్తే కరెక్టు, మేము చేస్తే తప్ప. కాంగ్రెస్ పార్టీ గౌరవ రేవంత్ రెడ్డి గారు చేసే అభివృద్ధి చూసి ఎమ్మెల్యేలు వస్తున్నారు. సో మేము పోయి ఏం మాట్లాడతలేమే, వాళ్ళు వస్తున్నారు, జాయిన్ చేసుకుంటున్నాము, అక్కడ లోకల్ ఉన్న ఈక్వేషన్స్ ప్రకారం చేస్తున్నాం. నీవు రేవంత్ రెడ్డి గారి గురించి, రాహుల్ గాంధీ గురించి, మా పెద్దల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. నీకేమన్నా మాట్లాడే రైట్ ఉంటే నేను రాజీవ్ చౌక్లో, వనపర్తి రాజీవ్ చౌక్లు ఉంటా. నువ్వు దమ్ము ధైర్యము సిగ్గు శరము ఉంటే నువ్వు ఆడికి రా, చర్చకు మేము పెడతాం. నువ్వు చేసిన తప్పులు చేస్తాం, నువ్వు చేసిన అభివృద్ధి చేస్తాం, ఈ 7 నెలల్లో మేము చేసిన అభివృద్ధి చెప్తాం, మొత్తం చెప్తాం. జిల్లాల మీద పడి దోచుకు తిన్నాడు, గద్వాల మీద ఆయన చేసిన కార్యక్రమాలు ఒక్కొక్కటి కాదు. గవర్నమెంట్ ఆఫీసుల పేరు మీద, రియల్ ఎస్టేట్ల పేరు మీద, ఈ డీజిల్ బంకుల పేరు మీద, సీడ్స్ పేరు మీద, యూరియా పేరు మీద ఒక్కటి కాదు, ఆయన అగ్రికల్చర్ మంత్రి ఉన్నప్పుడు ఆయన చేసిన దోపిడీ అంతా బయటికి తీసి మొత్తం కక్కిస్తాం. ఫైనల్గా నిరంజన్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే, ఒళ్ళు దగ్గర పెట్టుకో బిడ్డ, నువ్వు ఆల్రెడీ వనపర్తి ప్రజలు చెప్పిండ్రు, మేము కూడా చాలా వేదిక మీద చెప్పినాం. నువ్వు పిచ్చి పిచ్చి మాట్లాడితే, నువ్వు నోటికి వచ్చినట్లు మాట్లాడితే, నీకు నువ్వు ఏదో పెద్దగా ఊహించుకుంటే ఫస్ట్ వనపర్తిలో తిరగనీయం, తర్వాత హైదరాబాద్లో తిరగనీయం. నీకు రాబోయే రోజులలో నువ్వు ఎన్ని తప్పులు చేసినావంటే, ఇప్పుడు మీ బాస్ కూతురు పోయింది జైలుకు, నీవు కూడా తొందరలోనే తిహార్ జైలుకు పోతావు. అంత సీరియస్ యాక్షన్ తీసుకుంటాం. మళ్ళీ కూడా చెప్తున్నా నిరంజన్ రెడ్డి బిడ్డ, నిరంజన్ రెడ్డి, నీకు మా రేవంత్ రెడ్డి గారి గురించి కానీ, మా రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ గారి గురించి కానీ, మా అధిష్టానం గురించి కానీ మాట్లాడే నైతిక హక్కు నీకు లేదు. నీకు అంటే ఒక్క మాటలో చెప్పాలంటే నువ్వు నాతోనే మాట్లాడు, నా లెవెల్కే సరిపోవు, నువ్వు నా లెవెల్కే సరిపోవు. వనపర్తి ప్రజలు మిమ్మల్ని ఓడగొట్టిరు, నీకు అంత పెద్ద లెవెల్ కాదు. నువ్వు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చాలా జాగ్రత్తగా ఉంటే మంచిదని ఈ వేదిక ద్వారా చెప్తాను.